Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, కాంగ్రెస్ నేతలు కొంతమంది నోటి దురద బాగా ఎక్కువ అవుతుంది. మళ్ళీ ఏం మాట్లాడుతున్నాము, ఏ వ్యాఖ్య చేస్తున్నాము అనేటువంటిది వాళ్ళకి తెలిసి చేస్తున్నారా లేదంటే ఆ నోటి దురదలో చేస్తున్నారా తెలియనటువంటి అంశం. తిరుమల తిరుపతి దేవస్థానం వారు దళిత వాడల్లో, ఇక్కడ మళ్ళీ ఇంకో రిక్వెస్ట్ చేయాలి ఖచ్చితంగా సార్, ఆ దళిత వాడలు అనేది తీసేసి శ్రీనివాసపురం లేదంటే అలివేలు మంగాపురం ఇలాగా ప్రతి ఒక్కదానికి కూడా ఒక పేరు అనేది పెట్టండి చక్కగా. దళిత వాడలు అనేటువంటి తీసేయండి. ఇంకా సగౌరవంగా ఆత్మగౌరవంతో సభ్య సమాజంలో వాళ్ళు కూడా మన వాళ్ళే మన వాళ్ళే అనేది వాళ్ళకు కూడా చెప్పేలాగా, వాళ్ళు కూడా తెలుసుకునేలాగా, వేరే వాళ్ళు ఎవరో వచ్చి ఇష్టం వచ్చినట్టు మిమ్మల్ని వెలివేశారంట కదా ఇలా మాట్లాడేట్టు కాదు సార్. ఈ ఒక్క పాయింట్ని టీటీడీ వారు స్పష్టంగా తీసుకోండి. ఈ ఐదు వేల ఆలయాలు ఎక్కడైతే కడుతున్నామన్నారో ఫస్ట్ వాటిని పేర్లు మారుస్తూ ప్రతి ఒక్కదానికి సంస్కృతి పరంగా, చారిత్రాత్మక పరంగా అన్ని విధాలుగా మంచి పేర్లు వాటికి సజెస్ట్ చేసి అక్కడ ప్రభుత్వానికి ఇచ్చి జీవో రిలీజ్ చేయించండి. తర్వాత ఆలయాలు నిరభ్యంతరంగా నిర్మించండి. నిర్మించిన తర్వాత అక్కడ నియామకాలు అయిన తర్వాత ప్రధాన ఆలయాలన్నింటిలోకి కూడా వాళ్ళకి వాళ్ళకి అర్హత ఉంది లోపలికి వచ్చేది భగవంతుడిని దర్శించుకోవడానికి అనేటువంటి దాన్ని కూడా ఇంప్లిమెంటేషన్ చేయండి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే మొన్న షర్మిల గారు మాట్లాడారు, టీటీడీకి ఏం హక్కు ఉంది అసలు చేయడానికి, ఐదు వేల గుళ్ళు ఎలా కడతారు అని చెప్పని. సరే, దాని మీద మాట్లాడాం. ఏ హక్కు ఉందనేది వెళ్ళి పాస్టర్ అనిల్ కుమార్ని అడిగితే చెప్తాడు, దశంభాగాలు తీసుకుంటే ఏం చేస్తున్నారు అనేటువంటి దాని మీద మన భక్తుల సొమ్ములకి అది పక్కన పెడితే. రెండోది, ఇక్కడ కాంగ్రెస్ నేతలు చక్కగా భక్తుడైన bhupathi reddy గారు, నిజామాబాద్ రూరల్ కాంగ్రెస్ ఎమ్మెల్యే, మరి ఇప్పుడు బీజేపీ మీద విమర్శ చేయొచ్చు, తప్పులేదు. బీజేపీ మీద విమర్శ చేయొచ్చు, తప్పేమీ లేదు. బీజేపీ వాళ్ళు ఇదిగో ఇలా ఉన్నారు, ఇచ్చేస్తున్నారు అని చెప్పి. మతతత్వ పార్టీ వాళ్ళది, మాదేమో సెక్యులర్ పార్టీ అని అంటే ఇద్దరి మధ్యలో ఏమున్నాయి, దేశంలో ఏమేం జరిగాయి అనేటువంటిది ఒక్కొక్కటి తెలుస్తాయి. దాచేస్తే దాగిపోయే చరిత్ర కాదు. కానీ ఇక్కడ ఈయన మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ మీద చేసినటువంటి వ్యాఖ్యలు, అందులోనూ రాముని తీసుకొచ్చి చేసినటువంటి వ్యాఖ్యలు, అంటే రాముడు బీజేపీకి సొంతమా అనేటువంటి ఉద్దేశంలో ఆయన చేసి ఉండొచ్చు. రాముడు బీజేపీకి మాత్రమే కాదురా, మోడీకి కాదురా సొంతం, అందరికీ రాముడు సొంతం అని చెప్పి అనేటువంటి భావంతో ఆయన చెప్పు ఉండొచ్చు. కానీ ఆయన చేసిన వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే చాలా దిగజారుడుగా ఉన్నాయి. bhupathi reddy గారు చేసిన వ్యాఖ్యలు అహంకారపూరితంగా ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వాన్ని వీళ్ళందరూ ఏమన్నా కూడా అరువు తెచ్చుకొని, లేదు దాన్ని తెచ్చుకొని ఏమైనా చేస్తున్నారా అనేటువంటిదే ఇక్కడ చాలా స్పష్టంగా అనిపిస్తోంది. మనం మనం చూసాం, అనేక ప్రెస్ మీట్లు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారి గురించి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి గురించి, ఏముంది డెబ్బై ఐదు దాటాయి, ఇంకేముంది మహా అయితే ఎన్ని రోజులు ఉంటాడు, ఇదే లాస్ట్ ఎన్నికలేమో, ఎగిరిపోతాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు అన్నది. అంటే ఒక మనిషి చావు కోరుకోవడం అనేది, ఒక మనిషి చావుని కోరుకోవడం అనేది. సో ఇక్కడ కూడా ఈయన మాట్లా ఏమన్నారో ఒకసారి చూడండి, bhupathi reddy గారి మాట మీరు వినండి.
రాముని పేరు చెప్తారు ఇక వీళ్ళ వీళ్ళు పుట్టి వీళ్ళతోనే రాముడు పుట్టినట్టు, వీళ్ళతో వీళ్ళు పోతే ఇక రాముడు పోతాడు అన్నట్టు. మోడీ చచ్చిపోతే ఇక రాముడు పోతాడా? అంటే ఎన్ని రోజులు బతాడు మోడీ? డెబ్బై ఐదు ఏళ్ళు ఉన్నాయి ఇంకా మోడీ, ఇంకా లావంటే ఇంక ఇరవై ఏళ్ళు బతాడు దేవుని దయతో ఉంటే వందేళ్ళు.
చూసారుగా, మోడీ వల్లే రాముడు వచ్చాడని అంటున్నారు. ఎవరన్నారు?
ఈ ఇక్కడ కాస్త గుంజున్నవాడు ఎవడన్నా మాట్లాడతాడా మోడీ వల్ల మాత్రమే రాముడు వచ్చాడు అని? ఎవడన్నా అంటాడా? నరేంద్ర మోడీ గారే అనరు అసలు. ఆయన నేను వచ్చాను కాబట్టి రాముడు వచ్చాడు లేదంటే ఇదని. అయోధ్య రామాలయం ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నిర్మితం అయ్యింది. మళ్ళీ గతంలో కూలగొట్టబడి చరిత్రలో తర్వాత దాని మీద బాబ్రీ మసీద్ రావడం, మళ్ళీ దాన్ని తొంభై రెండులో కూలగొట్టడం, కూలగొట్టిన తర్వాత కేసు సుదీర్ఘంగా నడవడం, ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళి అక్కడ మొత్తం అంతా కూడా సర్చ్ చేసి కింద తవ్వకాలు జరిపి ఎస్ ఇక్కడ మందిరం ఉండేది, ఇగో ఇక్కడ పూజా స్థలం ఉంది, ఇక్కడ ఇవి ఉన్నాయని చెప్పి మొత్తం అంతా బయటపెట్టి ఇక్కడ హిందూ దేవాలయాల్ని కూలగొట్టి గతంలో వచ్చినటువంటి ఇన్వేడర్స్ ఎవరైతే ఉన్నారో, చొరబాటుదారులు ఎవరైతే ఉన్నారో, భారతదేశ సంస్కృతి, సాంప్రదాయం, చరిత్ర, సంపద అన్నింటినీ కొల్లగొట్టడానికి వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసినటువంటి నిర్మాణాలు భారతదేశంలో ఉన్న అనేక ఆలయాల్ని తొక్కిపెట్టేసి దాని మీద అనొచ్చు, తప్పులేదు. ఎందుకంటే అక్కడ కట్టినటువంటి రామాలయం మీద మసీదు కట్టారు కాబట్టి తప్పులేదు. ఆ తర్వాత సంవత్సరాలుగా, వందల సంవత్సరాలుగా అక్కడ వాళ్ళు చేసుకుని ఉండొచ్చు ప్రార్థనలు ఇవన్నీ కూడా, తప్పులేదు. కానీ వాళ్ళ పూర్వీకులు చేసినటువంటి దాని మీద, ఎందుకంటే ఇప్పటికీ చాలామంది అంటారు బ్రాహ్మణుల్ని మీ పూర్వీకులు చేసిన దానికి మీరు అనుభవిస్తున్నారా అని చెప్పి. ఎస్ అఫ్ కోర్స్, గతంలో కొంతమంది చేసి ఉండొచ్చు ఛాందసవాదంతో కొన్ని కొన్ని కట్టుబాట్లు ఆచారాల పేరుతోటి కొంతమంది నిజంగానే తప్పులు చేసి ఉండొచ్చు. దానివల్ల సమాజంలో ఈరోజు బ్రాహ్మడు ఏమైపోతున్నాడు, అలాగే హిందూ ధర్మానికి సంబంధించి ఏమైపోతుంది అనేది చాలా అందరికీ తెలిసినటువంటి విషయమే. మేబీ నా వయసు చాలా తక్కువ కావచ్చు, నా స్థాయి తక్కువ కావచ్చు దీని మీద కామెంట్ చేయడానికి, బట్ పెద్దలు చేసినటువంటి తప్పులు పిల్లలకే తగులుతాయని చెప్పి అప్పుడు వాళ్ళు చేసినటువంటి పనులు ఈరోజు ఏ విధంగా తగులుతున్నాయనే దానికి చాలామంది ఉదాహరణగా కూడా ఉన్నారు. సో అలాగే ఇక్కడ కూడా ఇప్పుడు వరుసగా వచ్చిన తర్వాత ఎందుకు యూపీలో చూస్తున్నాం ఎన్ని ఆలయాలు బయటపడుతున్నాయో, ఎంత వాళ్ళు బుల్డోజర్లు వెళ్తూ ఉంటే అక్రమంగా కబ్జాలు చేసినటువంటివి చూస్తూ ఉంటే ఇప్పటికీ కొన్ని చోట్ల ఉన్న ఆలయాల్ని కవర్ చేసేసి చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఆలయాలు, ఇంకా మాట్లాడితే బిఫోర్ క్రైస్ట్ అని అంటారు సార్. ఇప్పటికి కూడా నన్ను ఎవడో కామెంట్ పెట్టాడు, మరి మీరు ఎందుకయ్యా మాట్లాడితే ఆఫ్టర్ డెత్ లేదంటే బిఫోర్ క్రైస్ట్ అని చెప్పి మాట్లాడతారు, ఏడీ బీసీ అని, మీకు అవసరమా ఇదంతా కూడా అని. సరే, అది వేరే టాపిక్ అనుకోండి. అలా అక్కడ ఉన్నటువంటి ఆలయాలు, చారిత్రాత్మక ఆలయాలన్నీ కవర్ చేసేసి కనిపించకుండా చేసి చేసినటువంటి అకృత్యానికి ఈరోజు ఏం జరుగుతుందో చూస్తూనే ఉన్నాం. సో ఇవన్నీ మోడీ గారు వచ్చిన తర్వాత రాముడు వచ్చాడంటే మరి అప్పటి నుంచి ఉన్నటువంటిది ఏంటి? కాంగ్రెస్ వాళ్ళే కదా అడ్డం పడింది అప్పుడు. పివి నరసింహారావు గారి మీద ఆ రోజు జరిగినటువంటి, ఆ రోజు పడినటువంటి మచ్చ, అయోధ్య రామ మందిరానికి పివి నరసింహారావు గారు మొత్తం అంతా కూడా ఆయన గ్రౌండ్ అనేది ఏర్పాటు చేశారు. ఎంత కష్టపడ్డారో ఆయన. బీజేపీ వాళ్ళకి మాత్రమే కాదు రాముడు సొత్తు అనేది, భారతీయులందరికీ కూడా.
భారతదేశ ప్రజలందరికీ కూడా, ప్రజలందరూ అంటే మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చి ఇందులో కేవలం ఎస్ హిందువులందరికీ కూడా కన్వర్ట్ అయినటువంటి వాళ్ళు, బలవంతంగా మార్పిడిలోకి వెళ్ళినటువంటి వాళ్ళు, ఒకప్పుడు వాళ్ళు కూడా ఇదే సమాజంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి కూడా సొంతం, ఇప్పుడంటే కాకపోవచ్చు. దానికి మోడీ చచ్చిపోతే రాముడు చచ్చిపోతాడా? ఇదే మాట్లాడేది. మోడీ చచ్చిపోతేనో ఇంకొకటి చచ్చిపోతేనే, రేపు పొద్దున పవన్ కృష్ణమూర్తి అని నేను చచ్చిపోతేనే రాముడు కానీ రాముడు ధర్మం కానీ ఏవి చచ్చిపోవు, ఏవి చచ్చిపోవు. ఈరోజు ఉన్నటువంటి వాళ్ళు దాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఎలాంటి పనులు చేస్తున్నారు అనేటువంటిదే ఇక్కడ ప్రాధాన్యతగా చూడాలి. ఎన్ని చోట్ల మరి bhupathi reddy గారు ఇప్పుడు మాట్లాడుతున్నారు ఇలాగా, రాముడి భక్తుడిగానే మాట్లాడారు అనుకుందాం ఒక సెకండ్. రామతీర్థంలో రాములు వారి తల నరికేస్తే bhupathi reddy గారు ఎక్కడికి వెళ్ళారు? జూబ్లీ హిల్స్లో ఆంజనేయ స్వామి ఆలయాన్ని కూలగొట్టి అక్కడ స్థలాన్ని కబ్జా చేస్తే గొడవలకి వెళ్ళారు చాలామంది, ఇక్కడ ఇగో చేస్తున్నారు అని చెప్పని. మరి అప్పుడు bhupathi reddy గారు ఎక్కడికి వెళ్ళినట్టు? ఈ కాంగ్రెస్ నేతలు కట్ట షర్మిల కావచ్చు, ఇటు bhupathi reddy కావచ్చు, వీళ్ళ నోటికి హద్దు అనేది ఉండదు ఏం మాట్లాడుతున్నాం అనేది. అట్లీస్ట్ ఇక్కడ bhupathi reddy గారి పాయింట్ ఏంటంటే, ఓకే బీజేపీ వాళ్ళు మాత్రమే ఓన్ చేసుకుంటున్నారు, రాముడు అనేవాడు అందరివాడు అనేటువంటి పాయింట్లో మోడీ చావు దాకా వచ్చేసాడు ఈయన. అట్లీస్ట్ అక్కడికి ఒకడు ఒప్పుకున్నాడు ఏంటంటే రాముడు అందరివాడు అనేటువంటి పాయింట్ బాగుంది, నిజంగానే అభినందనీయం. బట్ మిగతా వాళ్ళు అలా కూడా కాదు కదా. అంటే ఈ ఈ కాంగ్రెస్లోకి వెళ్ళిన తర్వాత వీళ్ళకి ఏమవుతుంది అసలు? ముఖ్యంగా ఇటువంటి భక్తిభావానికి సంబంధించి ఆధ్యాత్మికకు సంబంధించి మాట్లాడేటప్పుడు ఏమన్నా అంటే సెక్యులర్ అనేస్తారు. సెక్యులర్ వెళ్ళి ఒక మసీదులోనో ఒక చర్చిలోనో వెళ్ళి సెక్యులర్ అని మాట్లాడగలుగుతారు వీళ్ళు? మాట్లాడే అధికారం అవకాశం ఉందా వీళ్ళకి? లేదు. మేము గుడి దగ్గరకు వస్తాం, సాంప్రదాయాల దగ్గరకు వస్తాం, సంబరాల దగ్గరకు వస్తాం, ఇక్కడికి వచ్చి మాట్లాడతాం సెక్యులరిజం. అసలు సెక్యులరిజం అనేటువంటి పదం ఎక్కడైతే అప్లికబుల్ కాదో, ఎక్కడైతే వర్తించదో అక్కడికి వచ్చి మేము సెక్యులరిజం మాట్లాడతామంటే ఏమనాలి వీళ్ళని? నా ఇంట్లోకి వచ్చి ఇది నా ఇల్లు, ఇది మీ ఇల్లు అండి, చాలా బాగుంది, సంతోషం, అన్నం ఎలా ఉంది, అక్కడికి వచ్చి ఈ ఇల్లు అందరిదీను, ఇది మీది మాత్రమే కాదు, ఏ నా సొంత ఇంట్లోకి వచ్చి ఇది మీ ఇల్లు కాదు, మీ ఇల్లు అందరి ఇల్లు అనడం ఎలా ఉంది? ఒప్పుకోవాలా దానికి? ఇలాంటి పద్ధతిని అవలంబిస్తూ వెళ్తే భవిష్యత్తులో కూడా చాలా దెబ్బలు గట్టిగా అంటే ఇంకా గట్టిగా తగులుతాయి. ఇక్కడ కావాల్సింది ఈక్వాలిటీ అనేటువంటి పాయింట్ మాట్లాడండి, అంతేగాని సెక్యులరిజం అన్న పేరుతోటి హిందూ సాంప్రదాయాల మీద, హైందవ సంస్కృతి మీద దాడి చేస్తూ, ఒక టూల్ కిట్ని మెయింటైన్ చేస్తూ ఇవి చేయకండి. నిజంగా అలాంటివి ఇంకా ముందు ముందుకు వస్తే రెచ్చగొడితే డెఫినెట్గా పరశురామ అవతారం గురించి మళ్ళీ చెప్పక్కర్లేదు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.